కుమారి ఆంటీ FOOD court కాడ ఉన్నాం. వీళ్ళంతా పబ్లిక్ అంతా వెయిటింగ్ చేస్తున్నారు కుమారి ఆంటీ కోసం, ఆమె ఫుడ్ కోసం. ఇంటర్నేషనల్ హోటల్ అయినటువంటి కోహినూరు హోటల్ కూడా అంత పబ్లిసిటీ అవ్వలేదు. కోహినూరు హోటల్కి ఆపోజిట్లోనే కుమారి ఆంటీ భోజనం ఫుడ్ కోర్ట్ అనేది ఉంది. ఇక ఈ పబ్లిక్ అంతా ఆమె భోజనం కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఎన్నో ఫుడ్ సెంటర్స్ ఉన్నా కానీ కుమారి ఆంటీ ఫుడ్ కంప్లీట్ అయిన తర్వాతనే ఏరే ఫుడ్ సెంటర్స్ అనేవి రద్దీగా నడుస్తుంటాయి. ఇక్కడ చూడొచ్చు ఎంత ఖాళీగా ఉన్నాయి అన్ని ఫుడ్ సెంటర్స్. మినిమం ఈ యొక్క కుమారి ఆంటీ ఫుడ్ దొరకాలంటే మినిమం 40 మినిట్స్ వెయిటింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి.
వేణుకుమారి పాడేరు సీను.
టేస్ట్ ఎలా ఉంది అని పక్కన పెడితే ఒక ట్రెండ్ సెట్టర్ క్రియేట్ చేసినటువంటి కుమారి ఆంటీ FOOD కోర్ట్ ఇది. ఇంటర్నేషనల్ హోటల్ కూడా పబ్లిసిటీ కాలేదు. ఐటీసీ కోహినూరుకి ఆపోజిట్లో ఉంది.
ఎండలో నిలబడుతున్నానంటే మళ్ళీ.
పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి లడ్డు ప్రసాదం ఎంత మరి మనకి గొప్పగా భావిస్తామో అదేవిధంగా ఇక్కడ ఫుడ్ ఫ్రీలు మొత్తం ఆమె యొక్క భోజనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి మేడం, అదిగో కుమారి ఆంటీ వచ్చేసారు. ఒక గొప్ప నెంబర్ 1 సెలబ్రిటీ అయిపోయారు ఒక రకంగా చెప్పాలంటే. మీరు చూస్తున్నారు కుమారి ఆంటీని. మేడం నమస్తే. ఒక అద్భుతమైనటువంటి ట్రెండ్ సెటర్ అయిపోయినారు. ఎందుకంటే ఆమె చేతి వంట అమృతంగా ఉంటుందని చెప్పేసి పబ్లిక్ అంతా భావిస్తూ మరి ఎంత వెయిటింగ్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. ఈ భోజన ప్రియులు మొత్తం ఆ భోజనం కంటే ముందు ఆమె సెల్ఫీ కోసం, ఆ ఫోటో కోసం ఎదురు చూస్తున్నారు.
అయితే 180. కర్రీని బట్టి రేట్ ఉంటుంది. అదే చికెన్ ప్రాన్, చికెన్ ప్రాన్ కలిపా. ఆంటీ ఆంటీ ఒకసారి హాయ్ చెప్పండి. ఓకే.
Thank you బంగారం, నిజంగా I love you, love you నాన్న. కుమారి ఆంటీ భోజనం కోసం బారులు తీరిన భోజన ప్రియులు. ఇంటర్నేషనల్ హోటల్ కోహినూరు హోటల్ ప్రొపరైటర్ కూడా కంగు తినే రీతిలో కుమారి ఆంటీ హల్చల్ సృష్టిస్తుందని చెప్పొచ్చు.
ఇది ప్రస్తుత పరిస్థితి మనం చూసినట్లయితే కుమారి ఆంటీ FOOD కోర్ట్ దగ్గర ఉన్నటువంటి కోలాహలం అని చెప్పాలి. పబ్లిక్ మొత్తం చూడొచ్చు మీరు. ఎందుకంటే ఆమె భోజనం దొరికితే బాగుండు, గంటైనా పర్లేదు, 2 గంటలైనా పర్లేదు, సంతోషంగా వెయిట్ చేస్తామని చెప్పేసి అంటున్న భోజన ప్రియులు. ఏదైనా ఫ్రెండ్స్, కుమారి ఆంటీ అనేది ఒక ట్రెండ్ సెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తిరుపతి ప్రసాదం, లడ్డూ ప్రసాదం కోసం ఎలా వెయిటింగ్ చేస్తారో భక్తులు, ఆ విధమైనటువంటి స్థాయిలోనే, అంటే తిరుపతి ప్రసాదంతో పోల్చానని తప్పుగా భావించొద్దు దయచేసి. ఎందుకంటే భోజన ప్రియులకి ఇష్టమైనటువంటి ఫుడ్ ఆమె పెడితే రుచికరంగా ఉంటుందనే భావన అనేది పబ్లిక్ అనేది పబ్లిసిటీ అయ్యింది బాగా. ఇక్కడ మీరు చూసినట్లయితే పబ్లిక్ 10:30 నుంచి వెయిటింగ్ చేస్తున్నారు. 10:30 నుంచి వెయిటింగ్ చేస్తున్నటువంటి పబ్లిక్ని మనం చూడొచ్చు. ఆమె భోజనం దొరికిందంటే చాలు హ్యాపీగా తిని వెళ్ళొచ్చు అనేటటువంటి సంతోషంతో ఉన్నారు. ఇక్కడ పార్కింగ్ ఎంత ఇబ్బంది అయినా ఏదైనా కానీ గవర్నమెంట్ చూసుకుంటుంది, ఆమె ఫుడ్ కోర్టు మట్టుకి ఎటు తీయొద్దని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు ఇటీవల స్పందించడం కూడా జరిగింది. కోహినూరు హోటల్కి ఆపోజిట్ ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే హైటెక్ సిటీకి మంచి మెయిన్ సెంటర్లో ఉన్నటువంటి కుమారి ఫుడ్ కోర్టు. ఈ ఫుడ్ కోర్టు పక్కనే చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నా కానీ ఆమె ఫుడ్ అనేది ఒక ట్రెండ్ సెట్టర్గా, ఒక టేస్ట్గా పబ్లిసిటీ అయింది కాబట్టి తింటున్నారు. ఇక్కడ పబ్లిక్ కూడా కొంచెం రుచికరంగా చాలా బాగానే ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వీలుంటే కుమారి ఆంటీ భోజనానికి వచ్చే అవకాశం ఉంటే రండి, వచ్చి తినండి. Thank you so much friends ఈ వీడియో చూసినందుకు.